ఆ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు వేల మంది మూడు వేల మంది దిగినరంట వాళ్ళు. ఎందుకు దిగినరు అని అంటే మా సిద్ధాంతం bjp కదా అన్నారు వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు.
అవును
మరి నువ్వు కాదని ఎట్లా అంటావు? ఇప్పుడు నువ్వు అడిగిన దానికి నేను ఆన్సర్.
మేడం, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళది హిందుత్వ సిద్ధాంతం, హిందుత్వ సిద్ధాంతం వసుదైవ కుటుంబం అని చెప్పేసి, లేకపోతే భారతదేశాన్ని ఎక్కడ విచ్ఛిన్నం చేయొద్దని చెప్పేసి, సరే వాళ్ళ సిద్ధాంతంలో వాళ్ళు వెళ్తున్నారు.
కొన్ని లక్షల మంది వాళ్ళకి చెప్పమనండి, bjp వాళ్ళు చేసే విధ్వంసానికి ఆపమని చెప్పండి అంటున్నా.
ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏం చేస్తున్నారు bjp కి ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం అన్నది నా డౌట్ ఇక్కడ.
అడుగు ఆర్ఎస్ఎస్, అందుకే అంటున్నా ఆర్ఎస్ఎస్ లకు ఒక స్టేట్మెంట్ ఇయ్యమను.
వాళ్ళు ఎట్లా ఇస్తారు మేడం?
bjp నడిపి bjp భగత్, ఇప్పుడు మోహన్ భగవత్ గారు ఆగు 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 bjp కండువా, అది పార్టీ కండువా.
మోహన్ భగవత్ గారు ఆయన ఎప్పుడు కాషాయ ఏమంటారు bjp కన్ను వేసుకొని తిరిగారు కదా.
వీళ్ళందరూ మోహన్ భగవత్ ఏమన్నాడు, డెబ్బై ఐదేళ్ల తర్వాత మా దగ్గర పొలిటికల్ గా bjp ఉండరాదు అన్నాడు. తర్వాత స్టేట్మెంట్ భగత్ ఇయ్యలేదని చెప్పేసి వీళ్ళు bjp వాళ్ళు ఇచ్చారు. మరి ఏ సంబంధం అని మీరు ఇట్లా స్టేట్మెంట్లు ఇచ్చారు నాకు చెప్పండి. మరి మీకు ఆర్ఎస్ఎస్ కి bjp కి సంబంధం లేనప్పుడు మరి bjp లో ఉన్న వాళ్ళు ఇన్నేళ్లే పనిచేయాలని వాళ్ళు డిసైడ్ చేస్తారంట.
ఓకే నేనేం
రాష్ట్ర దేశ వాళ్ళు నేషనల్ పార్టీ అధ్యక్షుడిని ఆర్ఎస్ఎస్ వాళ్ళు డిసైడ్ చేస్తారంట. మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు పార్టీకి సంబంధం లేకుండా?
ఓకే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బి నేనేమంటున్నా
ఇప్పుడు మేము ఓపెన్ గా చెప్తాం, మేము ఓపెన్ గా చెప్తాం, మా దగ్గర మా దగ్గర ఉన్నటువంటి సంస్థల పేర్లు మేము ఓపెన్ గా చెప్తాం. వాళ్ళు ఎందుకు చెప్పుకోరు మరి?
సరే, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ bjp కి టైప్ ఉంటే తప్పేంది? దానివల్ల దేశానికి వచ్చిన నష్టమేంది?
నేను అదే చెప్పినా నేను అదే చెప్పిన గాంధీ మహాత్ముడు అనేవాడు స్వతంత్ర భారతదేశం కోసం కొట్లాడి మీరు గాడ్సే చంపితే చనిపోయినటువంటి వ్యక్తి.
ఇప్పుడు గాంధీ పేరు తీయడంలో ఆర్ఎస్ఎస్ మీరు
అదే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ bjp వాళ్ళు కానీ, bjp వాళ్ళు మీరన్న bjp వాళ్ళు మీరు అనుకుంటూ అనుకోని ఆర్ఎస్ఎస్ వాళ్ళు స్వతంత్ర భారతదేశం కోసం ఏ ఒక్కళ్ళన్నా ప్రాణాల త్యాగం చేసిండ్రా?
ఓకే
ఒక్క స్టేట్మెంట్ ఒక్క స్టేట్మెంట్ బ్రిటిష్ వానికి యాంటీగా ఇచ్చిండ్రా నాకు చూపిమనండి. చూపిస్తే మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది.
అంటే అప్పుడు ఉన్నది మీకు గవర్నమెంటే కదా మేడం, congress గవర్నమెంట్ ఆ చరిత్రని వక్రీకరించిందేమో.
మేము చరిత్ర తీస్తే congress తప్పు తీసింది అంటారు, మీరు తీయండి, మీరు చెప్పండి.
అదే మేడం చరిత్రని వర్కది.
మేము తీస్తే నేనేమంటున్నా, చరిత్ర
ఇప్పుడు హెడ్గేవర్జీ అనేట ఆయన డాక్టర్ జీ చేసి ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ ని స్థాపించి ఆయన కూడా దే ఏమంటారు కార్గిల్ యుద్ధంలో కావచ్చు, తర్వాత కొన్ని యుద్ధాలలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారని చెప్పేసి చరిత్ర.
బ్రిటిషోనికి వ్యతిరేకంగా ఇచ్చిన స్టేట్మెంట్ చూపిమని అంటున్నా నేను.
ఆర్ఎస్ఎస్ వచ్చిందే దానికి హ్యాటిక్ మేడం.
దేనికి బ్రిటిషోనికి యాంటీగానా ఉన్నారు చూపిమంటున్నా నేను.
ఆ స్వతంత్ర ఉద్యమంలో లేదంటారా?
చరిత్ర చూపియండి, చూపిస్తే మీరు ఏం చెప్తారు?
అంటే అప్పుడు చరిత్ర రాసింది congress వాళ్ళే కదా అంటున్నాను.
ఏ చరిత్ర? వాళ్ళ చరిత్ర మేమెందుకు రాస్తాం?
మరి చరిత్రలో లేకుండా చేసిండ్రేమో స్వతంత్ర ఉద్యమంలో.
వాళ్ళ చరిత్ర ఉండదు, అదే వాళ్ళ దగ్గర ఉండదా?
ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బుక్ లో ఆర్ఎస్ఎస్ బుక్ లో సరే మేడం, నేను చూసిన దాంట్లో నేను చదివిన దాంట్లో సరే వాళ్ళు కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారని నేను చదివిన.
ఆన్ రికార్డ్ ఉండదా వాళ్ళ దగ్గర? వాళ్ళ దగ్గర ఫోటోలు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఒక పేపర్ స్టేట్మెంట్ ఉండదు. ఎవరు వాళ్ళు చూపి చదవడం వేరే, ఎవిడెన్స్ చూపించాలి. ఎవిడెన్స్ గాంధీ మహాత్ముడు కొట్లాడిన ఎవిడెన్స్ ఉంది కదా, గాడ్సే చంపిన ఎవిడెన్స్ ఉన్నాయి కదా. మీరు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చిన ఒక పేపర్, ఆ రోజు గాంధీ మహాత్ముడు మాట్లాడిన స్టేట్మెంట్లు పేపర్లలో ఉన్నాయి, నెహ్రూ కొట్లాడింది పేపర్లు ఉన్నాయి. పన్నెండు సంవత్సరాలు దేశ స్వతంత్రం కోసం పోరాటం చేస్తే పన్నెండేళ్లు జైలుకు పోయింది ఉన్నాయి.
ఓకే ఎస్ నెక్స్ట్ టైం ఒకవేళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొస్తాం మేడం.
ఇవన్నీ ఉన్నాయి మీ దగ్గర చూపాడు. ఒకటి జైలుకు పోయింది చెప్పాను, తీసుకురా.
మొత్తానికి ఇప్పుడు దీనిపైన ఏమంటారు ఒక మాటలు చెప్పాలంటే?
డెఫినెట్ గా ఏంటంటే అవమానించడము, ఒక గాంధీ మహాత్ముడిని అవమానించడం కాదు ఇది. ఈ రోజు ఒక రామ్ అనే పేరు పెట్టి ఇందులో దేవుళ్ళ పేరు ఎందుకు తీసుకొని వచ్చిండ్రు?
ఓకే.
పథకాల పేర్లు దేవుళ్ళ పేర్లు ఎందుకు పెట్టాలి? అట్లా రామ్ అని ఎందుకు పేరు పెట్టారు నాకు అర్థం కాలేదు.
ఓకే.
ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
సో దాన్ని ఖండిస్తున్నారు congress పార్టీ తరఫున.
అట్లా దేవుణ్ణి రాజకీయాల్లోకి రావద్దు అంటున్నా. దేవుణ్ణి ఎందుకు రాజకీయాల్లోకి లాగి దేవుని పేరు ఎందుకు వాడుకుంటున్నారు? కేవలం బీజేపీలకే రాముడు ఉన్నాడా? ప్రపంచ దేశాలలో కొలుచుకునే ప్రతి ఒక్క హిందువునికి ముక్కోటి దేవతలు ఉంటారు.
అవును.
అందులో భాగంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, లేకపోతే త్రేతాయుగాలు ఉన్నాయి, మన అన్ని యుగాలు జరిగినాయి. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క అవతారంలో ఉన్నటువంటి దేవుళ్ళు ఉన్నారు. కానీ ఆ దేవుళ్ళు ముక్కోటి దేవుళ్ళు. మనం ముక్కోటి దేవుళ్ళ పేర్లు పెట్టి మనం ఏమి పథకాల పేర్లు పెట్టాం కదా, రాజకీయ నాయకుల పేర్లు పెడతాము, లేదా స్వతంత్ర భారతదేశం కోసం కొట్లాడిన వాళ్ళ పేర్లు పెడతాం. వాళ్ళ పేర్లు పెట్టి ఈరోజు ఎందుకు మీరు, నేనేమంటున్నా, ఎందుకు మార్చడము? ఎయిర్పోర్ట్ పేరు బతికుండంగా మోదీ పేరు పెట్టుకోవడం ఏంది? చనిపోయిన వాళ్ళ పేర్లు పెడతారు కానీ మోదీ పేరు మార్చుకోవడం ఏంది చెప్ప. ఇట్లా ప్రతి ఒక్కటి మీరేమన్నా చేసి చూపించండి కొత్తగా.
ఓకే.
అప్పుడు చేసిన అన్ని మార్చుకోవడం గొప్ప కాదు కదా.
సో
ఎల్ఐసి congress తీసుకొని వస్తే తీసుకొని పోయి దాన్ని తాకట్టు పెట్టడం మీ గొప్పతనంగా. ఎయిర్పోర్ట్లు congress హయాంలో స్థాపించబడితే అవి తీసుకొని పోయి అదానికి అమ్ముకోవడము గొప్పతనం కాదు. మనం చేసినటువంటి సంపదను అన్నిటిని తీసుకొని పోయి ప్రైవేట్ వానికి అప్పి అప్పచెప్పి ఈరోజు పేర్లు మార్చేయడం గొప్పతనం కాదు. ఈరోజు ఏ మొన్న జరిగినటువంటి ఎయిర్పోర్ట్ ఇబ్బందులు, ఇండిగో ఇబ్బందులు చూసినావు కదా, కావాలని ఒక్కొన్నే పెట్టి మిగతా ఏ మిగతా ఎయిర్వేస్ అన్ని ఇచ్చేసి అదానికి అంపజెప్పాలనే ఒక ధృ అంటే ధృతరాష్ట్రుల పాలనలో అదానికి ఇప్పుడు మెల్లగా స్టార్ట్ అయిపోయినాయిగా, ఫ్లైట్లు స్టార్ట్ అయినాయి కదా.
చూసి okay.
అంటే ఇది ఇండిగో కొక్కొనికి ఇచ్చి మోనోపోలీ అయ్యి ప్రైవేటోనికి ఇచ్చి ఎయిర్ ఇండియాని చంపేసి దాన్ని తీసుకొని పోయి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి అసలు ప్రభుత్వానికి ఏది సంబంధం లేకుండా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడితే ఒకానొక సమయం వస్తది మనం ఇబ్బంది పడేదని రాహుల్ గాంధీ గారు ఆరు నెలల ముందే చెప్పిండు. అది చెప్పింది మొన్న నిజమైందా లేదా? అంటే ప్రతిదీ మీరు మార్చుకుంటూ పోయి అమ్ముకుంటూ పోవడమే దేశంలో మీరు చేస్తున్న పరిపాలన, మీరు చేస్తున్న అభివృద్ధి అని నాకు చెప్పండి. ఈ పేరు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతున్నా నేను.
Okay.
మేము తీసుకొచ్చిన పథకంకు మేము పేరు పెట్టినాం, మీరు తీసుకొచ్చిన పథకం కొత్తగా తీసుకురండి, ఇంకేదన్నా కొత్త ఉపాధి ఇవ్వండి గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి, లేకపోతే మున్సిపల్ లిమిట్స్లలో గ్రేటర్ లిమిట్స్లలో ఉన్నటువంటి వాళ్ళకు ఇంకా ఏదైనా కొత్త పథకం తీసుకొచ్చి మీ పేరు పెట్టండి.
Okay. సో పేరు మార్చడం తప్పంటారు.
ఎందుకు ఆ ముమ్మాటికి తప్పు, ముమ్మాటికి ఖండిస్తున్నా.
Yeah yeah okay okay madam.
ఒక ఆర్యవైశ్య మహిళగా నేను కులానికి ఆపాదించుకోను, అయినా నేను గొప్పగా చెప్పుకుంటున్నా గాంధీ మహాత్ముని కులంలో పుట్టినా నేను అని చెప్పుకుంటున్నా.
Yeah fine. Yeah
ఒక గాంధీ మహాత్ముని కులంలో పుట్టిన దానిలాగా congress పార్టీ నాయకురాలుగా, ఒక కార్పొరేషన్ చైర్మన్ గా దేశ స్వతంత్రంలో Gandhi మహాత్ముని భాగస్వామ్యం ఉండడం వల్ల, ఆయన ఆర్ఎస్ఎస్ వాళ్ళ చేతిలో చనిపోయినందుకు బాధ కలిగి ఇవన్నీ ఉండడం వల్ల నేను ఈరోజు పూర్తి స్థాయిలో గాంధీ మన్రేగా
madam.
Okay.
అని congress పార్టీ నామకరణం చేస్తే దాన్ని మార్చకండి, మీరు కొత్తది పెట్టుకోండి, ఇంకేమైనా పెట్టుకోండి, దేవుళ్ళని తీసుకురావద్దు.
Yeah! Fine. Okay. Yeah! స ఓకే.
ముమ్మాటికి ఖండిస్తున్నా నేను.
Okay madam. So ఇక్కడ వరకు బానే ఉంది. ఇక్కడ యా!
మనము మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మనము శాసనసభలో కానివ్వండి, పార్లమెంట్ లో కానీ కూర్చొని దేని మీద ప్రమాణం చేస్తాం మనం?
యా! మేడం భగవద్గీత లేకపోతే రాజ్యాంగం.
ఆ రాజ్యాంగం. రాజ్యాంగం రాజకీయం కోసం అయినప్పుడు ఆ రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి కదా, మీరు దాని మీద కొట్లాడండి, దాని మీద ఉన్ ఆ నిబంధనల ప్రకారం పేర్లు పెట్టుకోండి.
ఓకే. యాహ్! మేడం సరే సార్. ఇక్కడ వరకు బానే మేడం సుజాత గారు, అన్నపూర్ణ క్యాంటీన్ ఇందిరమ్మ క్యాంటీన్ ఎందుకు పేరు మార్చారు?
ఇప్పుడు ఈడ అన్ని ప్రప
టీఎస్ ని టీజీ
అన్నపూర్ణ ఈడ ఎక్కడుండే?
మేడం అన్నపూర్ణ క్యాంటీనే మేడం ఫస్ట్ ఐదు రూపాయల భోజనము, దాన్ని ఇందిరమ్మ క్యాంటీన్ ఎందుకు మార్చిండ్రు?
ఆ
పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది? టీ టీఎస్ ని టీజీకి ఎందుకు పేరు మార్చిండ్రు?
ఏ ఇది ఇది చెప్తే
రైతు భరోసాని రై- ఆ, అంటే రైతు భరోసా అని పేరు పెట్టినప్పుడు రైతు బంధు అని రైతు భరోసా అన్నప్పుడు ఏ ఆహా, భరోసా అని పేరు పె- పేరు చేంజ్ చేసాం చేసినాం.
అది ఉంచినాం కదా, ఉంచినాం కదా, బంధు బంధును భరోసా చేసినాం అంతే.
సో మరి ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్ అప్పుడు పేరు మార్చినప్పుడు మరి congress ప్రభుత్వం ఏంది మేడం?
డెఫినెట్ గా ఇందిర ఇందిరమ్మ, మేము ఇందిరమ్మ రాజ్యంలో డెఫినెట్ గా ఇందిరమ్మ పేర్లే పెడతాం.
మీరు కొత్తగా రెండు రూపాయలకి
telangana ఇచ్చింది congress, congress కాబట్టి బరాబర్ అదే పెడతాం.
ఓకే
వీళ్ళు bjp ఆ హక్కే లేదు, భారతదేశంలో ఏ హక్కు లేదు. దేశం కోసం పోరాటం చేసిన దాంట్లో హక్కు లేదు, దేశ స్వతంత్రంలో భాగస్వామ్యం లేదు, అసలు రాజ్యాంగంలో వాళ్ళ భాగస్వామ్యం ఎక్కడుంది? కాబట్టి ఈ రోజు నేను చెప్తున్నా, మీరు అధికారంలోకి వచ్చి ఉండొచ్చు, దొడ్డిదారిని వచ్చి ఉండొచ్చు, నేనేం కాదన్ను. కానీ ఈ రోజు మేము, నువ్వు అడిగినావు కదా, టీజీ అనేది ముందు మన telangana పోరాటంలో పోరాటం మొదలు పెట్టినప్పుడు ఏం చెప్పిండ్రు అందరు? టీజీగానే మారుస్తామన్నారు కదా.
టీజీ అనే రాసినాం. అవును.
ఎందుకు టిఎస్ అని పెట్టుకున్నాడు అంటే kcr సమితి, టిఆర్ఎస్ ఎస్ లో టిఆర్ఎస్ లో ఉన్న ఎస్ తీసుకొని వచ్చి ఆడ పెట్టుకున్నాడు. కాబట్టి అట్లా టిఆర్ఎస్ కో ఒక పార్టీకో సొంతం కాకుండా మేము telangana రాష్ట్రం, ఇప్పుడు అన్ని రాష్ట్రాలు చూడు నువ్వు ఎట్లనే, మధ్యప్రదేశ్ ఏముంటది, ఎంపీ ఉంటది కదా, మహారాష్ట్ర ఏముంటది, మరి అలా స్టేట్ అని ఉంటది ఏమన్నా?
ఎంపీ ఉంటుంది, ఎంహెచ్ ఉంటుంది. ఓకే. సో ఓకే మరి అన్నపూర్ణ క్యాంటీన్ ఇందిరమ్మ క్యాంటీన్ ఎందుకు ఏ, అంటే
బరాబర్ మారుస్తాం. దేవుళ్ళ పేర్లు వద్దని చెప్పిన కదా ఇందాక, అందుకనే చెప్పిన.
ఓకే. సో ఇందిరమ్మ ఏం చేసింది telangana కి మరి?